నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆసిఫ్ బాషా ఆధ్వర్యంలో డైకాస్ రోడ్డు సమీపంలోని వెంగళరావు నగర్లో ముస్లిం మైనారిటీలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ప్రతి ఏడాది ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ ఏడాది కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తూ సుమారు ఐదు వందల మందికి దుస్తులు పంపిణీ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రతి ఒక్కరూ రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వహీద్, కాసిఫ్, జావేద్, చాన్బాషా, బాబు తదితరులు పాల్గొన్నారు.
అంటే దానికి తగ్గట్టే స- సరిపోయే అమౌంట్ ఇవి కూడా.
क्या बच गया
మామికి
इधर
इधर से खींचते हो, इधर से उधर से चलो रब्बरी।
సాయంత్రం నాలుగు గంటలకు
నాలుగు గంటలకి.
ఏక్.
Very
good. हाँ देव भाई। हाँ ओके।
నమస్కారం.
ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం రంజాన్ పవిత్ర రంజాన్ దినాన పేదవాళ్ళకి గుడ్డలు పంచే కార్యక్రమం పెడతాము. పోయినసారి చేసాం, అంతకుముందు సారి కూడా చేసాం. ఈసారి కూడా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మేము ఏంటంటే అందరికీ జనాలకి మా ఏరియాలో అందరికీ గుడ్డలు పంచడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఈ ఈ ఎందుకని ఈ రంజాన్ మాసంలోనే ఎందుకు పంచాలంటే, దేవుడు ఏంటంటే ఈ రంజాన్ నెలలోనే పవిత్రంగా అందరికీ అందరూ ఒక్క పొద్దులుండి ఇరవై నాలుగు గంటలు ఒక్క పొద్దు తీర్చుకొని పవిత్రంగా ఉండే ఇది ఈ నెల రంజాన్ నెల అంటే. అందరూ ఏంటంటే దానాలు చేస్తారు, దాంట్లో అంటే ఫిత్రాలు ఇస్తారు, మనుషుల మీద పేదవాళ్ళకి వస్త్రాలు పంచుతారు, అన్నదానాలు చేస్తారు, మసీదులకి పంపిస్తారు. కాకపోతే ఏంటంటే ఈ విధంగా ఏంటంటే మనం నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఉండేటట్టుగా అందరి కోసం ఏంటంటే మేము తక్కువ రకంగా ఇవ్వకుండా ఉండే ఇప్పుడు వచ్చే కనీసం ఒక సంవత్సరం అయినా ఉండాలి గుడ్డ ఇచ్చేటప్పుడు. దాని పరంగా ఏంటంటే మేము ఈ ఇవ్వడం జరుగుతుంది. అది ఏంటంటే అందరి సహకారంతో మాకు కూడా ఇక్కడ.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి బీసీఎం మెన్స్ వేర్ టెక్స్టైల్స్. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు థర్టీ పర్సెంట్ ఆఫర్లు వర్తించును. విచ్చేయండి B C M men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, ఒకటవ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, C H Pratap, A Naresh.